రెండోది ట్రాన్స్మిషన్ అంటే సరఫరా. సరఫరా అంటే ఒక చోటు నుంచి ఇంకొక చోటికి ఒక విద్యుత్తును పంపించే పద్ధతి. మనకి జనరేటింగ్ స్టేషన్లో చూడండి, ఎంతవరకు విద్యుత్ ఉత్పత్తి అవుతుందని చెప్పాను? 11 కేవీ వరకు విద్యుత్ అనేది ఉత్పత్తి అవుతుంది. ఆ పక్కన ఏముంటుందంటే సబ్ స్టేషన్ ఉంటుంది. సబ్ స్టేషన్ ఉంటుంది. ఈ సబ్ స్టేషన్లో 11 కేవీ వరకు ఉత్పత్తి అయిన విద్యుత్తుని ఏం చేస్తారంటే 11 కేవీ నుంచి 33 కేవీ వరకు ట్రాన్స్ఫార్మర్ ఉపయోగించి పెంచుతారు. ఓకే, అది స్టెప్ అప్ ట్రాన్స్ఫార్మర్. అంటే మనకి ట్రాన్స్ఫార్మర్లు రెండు రకాలు ఉంటాయండి. ఏంటంటే మెయిన్గా చెప్పు, స్టెప్ అప్, స్టెప్ డౌన్. అంటే ఉన్న వోల్టేజ్ని పెంచేది లేదా తగ్గించేది అనమాట. ఓకే, ఇవి రెండు రకాలు అనమాట. ఓకే, సబ్ స్టేషన్లో 11 కేవీ నుంచి 33 కేవీ వరకు పెంచుతారు. పెంచి తర్వాత కొంత దూరం ప్రయాణం పంపిస్తారు. అక్కడ ఏం చేస్తారంటే అక్కడ సబ్ స్టేషన్ ఉంటుంది. దాంట్లో ఏం చేస్తారంటే 33 కేవీ నుంచి 66 కేవీ వరకు పెంచుతారనమాట. ఓకే, తర్వాత మళ్ళీ అక్కడి నుంచి ఇంకో కొంత దూరం వెళ్ళిన తర్వాత అక్కడ సబ్ స్టేషన్లో ఏం చేస్తారంటే 66 నుంచి 132 కేవీ వరకు పెంచుతారు. మన భారతదేశంలో ఎక్కువగా మెయిన్గా చెప్పుకునే ఏంటంటే 132 కేవీ లాస్ట్గా కనిపిస్తుంది. అంటే 220 కూడా ఉంటుంది, 220 400 వరకు కూడా. కానీ మన భారతదేశంలో ఎక్కువగా 132 లాస్ట్గా ఉంటుంది. ఓకేనా? 132 కేవీ వరకు పెంచుతారు. పెంచిన తర్వాత మళ్ళీ ఇంకొంత దూరం వెళ్ళిన తర్వాత ఏం చేస్తారంట, 132 కేవీ కాడి నుంచి మళ్ళీ తగ్గించుకుంటూ వస్తారు. ఇక్కడ సబ్ స్టేషన్లో ఇది ఏం సబ్ స్టేషన్ అంటే స్టెప్ డౌన్ ట్రాన్స్ఫార్మర్ ఉపయోగించేది. ఏంటి, 132 నుంచి 66 కేవీ వరకు తగ్గిస్తారు. అక్కడి నుంచి మళ్ళీ కొంత దూరం పంపించిన తర్వాత అక్కడ ఉన్న సబ్ స్టేషన్లో ఏం చేస్తారంట, మళ్ళీ 66 నుంచి 33 కేవీ వరకు తగ్గిస్తారు. అక్కడి నుంచి మళ్ళీ కూడా ఏం చేస్తారు, కొంత దూరం ప్రయాణం చేసిన తర్వాత అక్కడ సబ్ స్టేషన్లో ఏం చేస్తారు, 33 కేవీ నుంచి 11 కేవీ వరకు తగ్గిస్తారు. ఓకేనండి, ఇదంతా ట్రాన్స్మిషన్ లైన్ అనమాట. ఎక్కడ ఫీడింగ్ తీసుకోరు, ఎక్కడ మనకి తీసుకోరు, అంటే మనం తీసుకుని వాడుకోవడానికి ఎక్కడ ఉపయోగించరు. అవునా కదా? మీరు ఎక్కడైనా చూసే ఉంటారు, డైరెక్ట్గా కూడా 11 కేవీ నుంచి 132 కేవీ సబ్ స్టేషన్ ఉంటుంది, 132 కేవీ నుంచి 11 కేవీ వరకు కూడా సబ్ స్టేషన్ ఉంటుంది. నేను పామర్ దగ్గర చూశాను. పామర్ ఐడియా ఉందా మీకు? కృష్ణా జిల్లా, అక్కడ చేశానులే. అక్కడ సబ్ స్టేషన్లో 132 కేవీ డైరెక్ట్ ఉంటుంది అనమాట. 132 కేవీ నుంచి 11 కేవీ వరకు తగ్గిస్తారు. ఓకే, ఆ సబ్ స్టేషన్ ఇదంతా కూడా ట్రాన్స్మిషన్ లైన్, ఎక్కడా తీసుకుని వాడుకోవడం అనేది ఉండదన్నమాట. ఇదంతా సరఫరా. తర్వాత ఇక్కడ ఏం చేస్తారనమాట, ఇక్కడ మనకి ఒక పెద్ద బల్క్ సప్లై అంటే ఏంటంటే ఈ 11 కేవీని ఇండస్ట్రీస్ ఉంటాయి చూసారా, ఇండస్ట్రీస్, పెద్ద పెద్ద ఇండస్ట్రీస్. ఆ పెద్ద ఇండస్ట్రీస్ ఏం చేస్తారంట, ఆ ఇండస్ట్రీస్ 11 కేవీని తీసుకుని 6.6గా కేవీగా కానీ 3.3 కేవీగా కానీ ట్రాన్స్ఫార్మర్ సెట్ చేసుకుని సబ్స్టేషన్ పెట్టుకుని అక్కడ తగ్గించుకుని వాడుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ అండి. ఓకే, ఇదంతా ఇక్కడి నుంచి డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్. ఓకేనా? ఇక్కడి నుంచి మనకి మరికొంత దూరం ఊళ్ళోకి వచ్చిన తర్వాత ఏమవుతుందన్నమాట, అక్కడ ఒక సబ్ స్టేషన్ ఉంటుంది, అవునా కదా? ఒక పెద్ద రాతి కట్టడం కట్టి దానిపైన ట్రాన్స్ఫార్మర్ పెట్టి మనకి తీసుకొని సెట్ చేస్తారు ఊళ్ళో, గ్రామాల్లో కానివ్వండి, లేదా మనకి ఏదంటారో సిటీలో ఎక్కడైనా సరే ఊళ్ళో వాడుకునే కాడ. ఈ సబ్ స్టేషన్లో ఏం చేస్తుంది, 11 కేవీ నుంచి 440 వోల్ట్స్ వరకు తగ్గించి ఇక్కడ వరకు ఏంటది 3 ఫేజ్ 3 వైర్ సిస్టమే ఉంటుంది. దేని ఇక్కడ వరకు కూడా 3 ఫేజ్ 3 వైర్ సిస్టమే ఉంటుంది ఇక్కడ వరకు కూడా. ఇక్కడ నుంచి తగ్గించిన తర్వాత మనకి చూడండి, ఇక్కడ నుంచి 3 ఫేజ్ 4 వైర్ సిస్టమ్ ఉంటుంది. ఏ రకంగా అవుతుంది 3 ఫేజ్ 4 వైర్ సిస్టమ్ అంటే? 3 ఫేసులు ఒక న్యూట్రల్, 3 ఫేసులు ఒక న్యూట్రల్ అనమాట. ఆ వైర్ తీసుకుని ఏం చేస్తారు, మనకి ఊళ్ళో ఉన్న హౌసులు ఉంటాయి చూసారా, లోడు, ఇవి ఏం చేస్తారు, ఇది H1 అనుకోండి, H2, H3. ఇదేమో చిన్న మిల్లులు ఉంటాయి చూసారా, రైస్ మిల్ లాంటివి, అలాంటివి అనమాట మిల్లు. ఇవన్నీ కూడా ఏం చేస్తాయి, ఇక్కడ మనకి ఉంటాయి చూసారా. ఓకే, ఇదేంటి R Y B N. ఈ రకంగా రోడ్డు మీద ఈ రకంగా ఉండవు, కానీ నేను మీకు తెలవడానికి చెప్తున్నాను. ఓకే, ఏం చేస్తారు, ఇది న్యూట్రల్ అనేది ప్రతి దానికి కామన్గా తీసుకుంటారండి, అవునా కదా? ఇక్కడి నుంచి ఈ ఫేసు ఒక ఫేసు, దీనికో ఫేసు, దీనికో ఫేసు తీసుకుంటారు. దీనికైతే ఈ మూడు ఫేసులు ఒక న్యూట్రల్ వైర్ కంపల్సరీ తీసుకుంటారు మిల్లులకి వాటికి. ఓకేనా? 3 3 ఫేస్ సిస్టమ్ వాడుకుంటారు కదా, అలాగనమాట వాడుకుంటారు అనమాట. ఇదంతా డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ అండి. ఇక్కడి నుంచి డిస్ట్రిబ్యూషన్ పంపిణీ విధానం ఉపయోగించుకుంటూ ఉంటారనమాట. ఓకే, ఈ విధంగా సెట్ చేస్తారు. మనకి ఇది ఈ లోడ్ అనేది ఉంది చూసారా, ఆ లోడ్ అనేది 3 ఫేసుల మీద సమానంగా వేస్తారు. లోడ్ అనేది 3 ఫేసుల మీద సమానంగా వేస్తారు చూసారా. ఇక్కడ ఈ దీనికి ఈ పేస్ తీసుకున్నారు, దీనికి ఈ పేస్ తీసుకున్నారు, దీనికి ఈ పేస్ తీసుకున్నారు. 3 ఫేస్ మీద లోడ్ అనేది సమానంగా వేస్తారు. ఎందుకోసం వేస్తారు?
ఏం చిన్నబ్బాయి, లోడు సమానంగా వేస్తారు ఎందుకోసం?
కాన్స్టెంట్గా ఉండాలి.
మనకి సప్లై అనేది అందరూ ఒకళ్ళకి ఎక్కువ ఒకళ్ళకి తక్కువ రాకూడదు కదా, అవునా కదా? సప్లై అనేది ఒకళ్ళకి ఎక్కువగాను తక్కువగాను రాకూడదు. ఒకళ్ళకి బాగా డిమ్ముగా వెలగడం, లేకపోతే ఒక పీస్ మీదే ఆ లైన్లన్నీ వేసేసారనుకోండి డిమ్ముగా వెలుగుతుంది, ఓవర్లోడ్ అయిపోతుంది. ఆ తర్వాత మళ్ళీ ఒక పీస్ మీద తక్కువ వేసారనుకోండి ఏమవుద్ది, బ్రైట్గా వెలగడం లాంటివి జరుగుతుంటాయి. అందుకోసం ఏం చేస్తారు, మూడు మూడు పీసుల మీద లోడ్ అనేది సమానంగా వేయడం అనేది చేస్తూ ఉంటారు. ఓకేనా? ఇది మొత్తం కూడా జనరేషను, ట్రాన్స్మిషన్, డిస్ట్రిబ్యూషన్ అర్థమైంది కదా మొత్తం అంతా. జనరేటింగ్ స్టేషన్లో 11 kV వరకు ఉత్పత్తి అవుతుంది. ఎలాగా? సహజ వనరులు ఉపయోగించుకుని, ఏది నీరు కానివ్వండి, బొగ్గు కానివ్వండి, ఇంకోటి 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 ఉన్నాయి కదా, అవి ఏ విధంగా అయినా మనకి 11 వరకు కేవీ వరకు ఉత్పత్తి అవుతుంది. దాన్ని ఏం చేస్తారు, సబ్ స్టేషన్లోను 11 kV నుంచి 33 kV, 33 kV నుంచి 66 kV, 66 kV నుంచి 132 kV వరకు పెంచి మళ్ళీ అక్కడి నుంచి తగ్గించుకుంటూ వస్తారు. 11 kV వరకే తీసుకొస్తారు. ఎందుకు పెంచుతారు అసలు వోల్టేజ్ని?
అవసరాన్ని బట్టి.
ఎక్కువ అవసరం అంటే మధ్యలో మనం ఎక్కడ వాడుకోం కదా.
ఇండస్ట్రీ పరంగా ఒక
ఇక్కడ ఎక్కడా తీసుకోరని చెప్పాను నేను. ట్రాన్స్మిషన్ లైన్లో ఎక్కడా తీసుకోరు.
11 kV చివరి దాకా వెళ్ళాలంటే
అమ్మా
ఒకే వోల్టేజ్ డ్రాప్ అయిపోతుంది, వోల్టేజ్ డ్రాప్ అవుతుంది.
వోల్టేజ్ డ్రాప్ అవుతుంది. పైగా మనకి ఎక్కువ దూరాలు ట్రాన్స్మిషన్ చేస్తారు, అవునా? ఎక్కువ దూరం ట్రాన్స్మిషన్ చేయాలంటే వోల్టేజ్ అనేది పెంచాలి. వోల్టేజ్ పెంచినప్పుడే మనకి ఎక్కువ దూరం వెళ్తుంది. లేకపోతే తక్కువ ఉన్నది 11 kV అంటే తక్కువ దూరమే వెళ్తుంది కదా. అందుకోసం ఎక్కువ దూరం వెళ్ళడానికి వోల్టేజ్ పెంచుతారండి. ఓకేనా? ఇది మొత్తం అంతా అర్థమైందా?